Hi viewers, welcome to movie memes. మనకి పుష్ప అనేది వివాదాలకు పుట్టినిల్లులాగైతే మారిపోయింది. సో మనకి డిఎస్పి వివాదం కావచ్చు, పవన్ కళ్యాణ్ అన్నతో వివాదం కావచ్చు, మెగా ఫ్యాన్స్తో కావచ్చు. ఆ తర్వాత ఇప్పుడు కానీ చూసుకున్నట్లయితే మనకి పుష్పరాజ్ alluarjun మీదనే కేసు అయితే నమోదైతే అయింది. అండ్ అలాగే మనకి టికెట్లు కొనేవాళ్ళు లేరు అన్నమాట ఈ సినిమాకి. సో ఈ రెండింటి గురించి మనం అయితే ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేద్దాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఒకవేళ మీరు alluarjun ఫ్యాన్స్ అయితే జై alluarjun అని చెప్పేసి కామెంట్ అయితే చేయండి. అండ్ అలాగే మనం దీని గురించి మాట్లాడుకుంటున్నాం కదా, దీనికి సంబంధించిన మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో షేర్ అయితే చేయండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో ఇప్పుడు చూస్తున్న సినారియోస్ మొత్తం కానీ చూస్తుంటే అల్లు అర్జున్కి దూల తీరిందని చెప్పేసి అందరైతే చెప్పుకొని అయితే వస్తున్నారనమాట. ఫస్ట్ టికెట్ల విషయంగానే వచ్చినట్లయితే మనకి బెనిఫిట్ షోలు అయితే ప్రతి సినిమాకి అయితే వేస్తూ ఉంటారు. చాలా హై రేటు పెడతారన్నమాట అన్నిటికీ బెనిఫిట్ షోకి. సో ఫ్యాన్స్ అందరూ ఎగబడి అది ఎంత ప్రైస్ ఉన్నా ఏమున్నా సరే వాటిని అయితే కొంటారు. కానీ పుష్ప 2కి ఆ బెనిఫిట్ షోలు కొనే వాళ్ళు లేకుండా పోయారు. సో ఇంతకుముందు మనకు వచ్చేసి మెగా ఫ్యాన్స్ ఎక్కువగా మన అల్లు అర్జున్ని కూడా ఇష్టపడేవాళ్ళు కాబట్టి, సో మన పవన్ కళ్యాణ్ ఇష్యూ లేకముందు మెగా ఫ్యాన్స్ అల్లు ఫ్యాన్స్ కలిసి ఉండేవాళ్ళు. ఇప్పుడు వచ్చేసి మెగా ఫ్యాన్స్కి అల్లు ఫ్యాన్స్కి చెడింది కాబట్టి alluarjun ఫ్యాన్స్ మాత్రమే కొంటున్నారు, మెగా ఫ్యాన్స్ అయితే కొనట్లేదు. సో లెక్క ప్రకారం చూసుకుంటే పుష్ప 2కి అనుకున్నవన్నీ బెనిఫిట్ షోల టికెట్లు అయితే తెగట్లేదు. సో కాబట్టి డిస్ట్రిబ్యూటర్లు ప్రొడ్యూసర్లు ఒక ఆలోచనలోకి వచ్చి టికెట్ ప్రైజులు తగ్గియడమో ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో కాబట్టి మెగా ఫ్యాన్స్ వచ్చేసి ఖచ్చితంగా పుష్ప 2ని బైకాట్ చేయాలి అండ్ అలాగే పుష్ప సినిమాని ఎక్కువగా చూడకూడదు అని చెప్పేసి గట్టిగా ఫిక్స్ అయినట్టయితే తెలుస్తుంది. సో ఇంకా alluarjun ఫ్యాన్సే ఆంధ్ర తెలంగాణలో అయితే నెట్టుకొని అయితే రావాలి. ఈ ప్రభావం అనేది పవన్ కళ్యాణ్ అన్న ద్వారా ఆంధ్రాలో అయితే గట్టిగా అయితే ఉందన్నమాట. ఇంకా కేసు విషయానికి కానీ వచ్చినట్లయితే మన alluarjun అన్న వచ్చేసి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఏ స్టేజ్ మీద కావచ్చు ఎక్కడైనా సరే అల్లు అర్జున్కి ఫ్యాన్స్ కాదు, అల్లు అర్జున్కి ఆర్మీనే ఉంది, ఆర్మీ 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 అని చెప్పేసి చెప్తూనే ఉంటాడు. సో నేను కూడా ఇది విన్నప్పుడు ఆర్మీ ఏంట్రా అన్న మరీ ఓవర్గా చెప్తున్నాడు, ఆర్మీ అనే పదం వాడుకుంటే బాగుంటుంది, ఫ్యాన్స్ ఫ్యాన్సే, ఏ హీరోకైనా ఫ్యాన్స్ అయితే ఉంటారు. సో ఆ హీరో ఫ్యాన్స్ హీరోని ఎలా చూసుకుంటారు, దేవుడిలాగానే చూసుకుంటారు. సో దేవుడన్నా పర్వాలేదు కానీ ఆర్మీ వద్దు అని అయితే నాకైతే అనిపించింది. సో కానీ నాకు alluarjun అన్న ఇష్టం ఉన్నా కూడా ఈ ఆర్మీ అనే పదం అనేది అన్న వాడడం అంతగా నచ్చేది కాదు, కొంచెం ఆడ్గా అనిపించేది అనమాట. సో ఇప్పుడు దాని మీదనే కేసు అయితే వేశారు. ఆర్మీ అనేది ఒక రెస్పెక్ట్ అలాగే రిజర్వ్డ్ వర్డ్, అది ఎవ్వరు వాడకూడదు. సో అది ఫ్యాన్స్కి అస్సలే వాడకూడదు అన్నమాట. ఆర్మీ అనే వాళ్ళు మన నేషన్ని కాపాడుతున్నారు, సో మనకు సెక్యూరిటీగా ఉంటున్నారు. సో ఆర్మీ అనేది ఒక రెస్పెక్టబుల్ వర్డ్, దాన్ని ఫ్యాన్స్కి వాడడం అనేది కరెక్ట్ కాదు. అలాగే బహిరంగంగా ఆ పదాన్ని ఎట్టబడితే అట్టయితే వాడకూడదు. సినీ స్టార్స్ ఈయనే కాదు ఇంకెవ్వరు కూడా వాడకూడదు అని చెప్పేసి మన పుష్పరాజ్ మీద కేసును అయితే నమోదైతే చేయడం అనేది జరిగింది. సో ఎఫ్ఐఆర్ కూడా ఫెయిల్ చేయాలని చెప్పేసి వాళ్ళైతే అడుగుతున్నారు. ఆ స్టేట్మెంట్లో ఇంకా ఈ ఆర్మీకి సంబంధించిన పదం గురించి alluarjun ఏ ఏ సందర్భాల్లో వాడారు గురించి క్లియర్గా అయితే రాసి నోటు మనకు స్టేట్మెంట్ అయితే ఇచ్చారని అయితే తెలుస్తుంది. సో ఆర్మీ అనేది వాడకుండా ఉండడమే బెటర్ నాకు తెలిసినంత వరకు. ఎవరి హీరో ఫ్యాన్స్ కూడా వాళ్ళ హీరోని దేవుడిలాగానే చూసుకుని వాళ్ళని అంతే జాగ్రత్తగా అయితే చూసుకుంటారు. alluarjun అన్నకి నేషనల్ వైడ్గా ఫ్యాన్ బేస్ అయితే పెరిగింది. సో alluarjun అన్న చాలా వినయంగా ఎంత ఇదిగా ఉంటున్నా కూడా ఎక్కడో ఒకటి రెండు పదాలు ఆయన మీద నెగిటివిటీని స్ప్రెడ్ అయితే చేస్తున్నాయి. ఇప్పుడు ఆర్మీ అనే పదం కూడా చాలామందికి నచ్చదనమాట, ఫ్యాన్స్ని ఆర్మీ అని పిలవడం. సో అది కూడా నెగిటివిటీని అయితే క్రియేట్ అయితే చేస్తుంది. సో ఇలాంటివి అన్నీ మానుకుంటే అన్న ఎంతో వినయంగా ఉంటాడు, ఎంతో ఇదిగా ఉంటాడు కూడా. సో అలాగే ఆయన మీద నెగిటివిటీ స్ప్రెడ్ చేసే వాళ్ళు కూడా తగ్గుతారు. దీన్నే సెల్ఫ్ డబ్బా అని చెప్పి కూడా నెగిటివిటీ అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. pushpa2 లాంటి పెద్ద సినిమా రిలీజ్ అయ్యే ముందు సో ఇలాంటి చిన్న చిన్న వివాదాలు అయితే వస్తుంటాయి. కానీ ఇలాంటి రావడం ఆ సినిమా మీద ఇంకొంచెం బ్యాడ్ క్రియేట్ అవ్వడం ఇది అంత అయితే బాగుండదు అనమాట. సో ఇది నేను వీడియోలో చెప్పాలనుకున్నది. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.